ఇట్లా చక్కగా పోతే
Save RDT, save RDT. So తొందరగా వీటి మీద చర్యలు తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ నుంచి పహల్గామ్లో జరిగిన సంఘటనకు టెర్రరిస్టుల మీద ఈరోజు భారత ప్రభుత్వం చేస్తున్న దానికి ఖచ్చితంగా ప్రతి పౌరుడు అండగా ఉంటాడు. దాన్ని చిన్న చిన్న దాన్ని పెట్టుకొని ఇది చేయకుండా డెఫినెట్గా Operation Sindoor, I wish Operation Sindoor all the best. And ఇలాంటి టెర్రరిస్టులు ఇంకా ఏ కాలంలో ప్రాంతీయవాదం, ఉగ్రవాదాన్ని కూడా ఇంకా ఇది చేసుకుంటూ వాళ్ళ దేశానికి నష్టం. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి కూడా అంత లేదు. రావల్పిండిలో రొట్టెల కోసం కొట్లాడుతూ ఉంటారు, గోధుమ పిండి కోసం కొట్లాడుతూ ఉంటారు. మీకేలయ్యా ఊరికనే ఉగ్రవాదం గిగ్రవాదం అని. సో చేస్తున్నటువంటి ఆపరేషన్ సింధూర్కి ఆల్ the best చెప్తూ, అదేవిధంగా ఆర్డిటిని తొందరగా పునరుద్ధరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much. చెప్పాలా ప్రెస్కి? రా, ముందుకు.
కిందికి, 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 కిందికి.
5.5 సంవత్సరాలుగా ఆర్డిటి మన అనంతపూర్, ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు మేలు చేసిన సందర్భం. ఈరోజు కేంద్రము వాటికి నిధులు నిలిపివేయడం జరిగింది. ఇప్పటికే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఫండ్స్ రాకపోవడంతో నిలిపివేయడం. ఎనీహౌ హాలిడేస్ కాబట్టి సరిపోయింది. మళ్ళీ హాలిడేస్, స్కూల్స్ ఓపెన్ అయ్యే లోపల ఇబ్బంది పడే పరిస్థితి. మిగతా ఫండ్స్ చూసినారు అంటే హాస్పిటల్స్కి ఒక 80 కోట్ల దాకా కావాల్సి వస్తుంది. అవి ఒక జూన్ కల్లా మళ్ళీ మూతపడిపోతాయి. అవి ఆ డబ్బులు రాకపోతే జూన్ వరకు ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో ఒక ఆర్డిటి అనే ఒక సంస్థ ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా 55 సంవత్సరాలుగా ఇక్కడ ప్రజలలో భాగమే మమేకమైన ఒక ఇన్స్టిట్యూట్ని ఏదో చిన్న చిన్న రీజన్స్ చూపిస్తూ వాటిని నిలిపివేయడం జరిగింది. నిజంగా బాధాకరం. సో వాటిని ఇమీడియట్గా పునరుద్ధరించాలని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ జిల్లా వాసులుగా మీకు కూడా తెలిసినది, పాత్రికేయులుగా మీరు కూడా ఎన్నోసార్లు ఏదన్నా ఉందంటే ఆర్డిటి అనే ఒక ట్రస్ట్ ఒక నమ్మకాన్ని జిల్లాలో సాధించింది కాబట్టి డెఫినెట్గా అందరూ దీని గురించి ఇప్పటికే ప్రజా సంఘాలన్నీ కూడా ఫైట్ చేస్తున్నాయి. పొలిటికల్ పార్టీస్ కూడా కొద్దిగా ఒత్తిడి తీసుకొని వస్తే తొందరగా అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం.
15 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను. జీతం అనుకోకుండా సేవ చేయాలని సంచాలకులు
ఏ ఊరు మీది?
మీరంటే.